Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ టమోటా క్రాప్ అయితే చాలా బాగుంది అని చెప్పొచ్చండి. సో ఈల్డింగ్ మీరు చూస్తున్నారు కదా, అంటే టమోటాలు అనేది ఎంత మంచిగా వచ్చిందో పంట అనేది. అండ్ పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుందండి. సో ఈ మధ్య కాలంలో చాలా ఫార్మర్ చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఆకు ఎక్కువ అండ్ ప- చెట్టు గ్రోతింగ్ చాలా ఎక్కువగా సెవెన్ ఫీట్ సిక్స్ ఫీట్ అలా చూపిస్తున్నారు. బట్ ఈ తోట అయితే చెట్టు అంతా అంటే బాగలేదని కాదండి, ఈల్డింగ్ అనేది చాలా ఎక్కువగా వచ్చింది అని నా ఉద్దేశము అంతే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి శ్రీనివాసులు రెడ్డి అండి, పి శ్రీనివాసులు రెడ్డి. అండ్ కాలువపల్లి విలేజ్, మొలకల చెరువు మండలం, అన్నమయ్య డిస్టిక్. సిక్స్టీ ఫైవ్ డేస్ అయిందండి ఈ టమోటో క్రాప్ పెట్టి. అండ్ ఆల్రెడీ మీరు ఈ వీడియోలో చూసినట్లయితే కనుక రెడ్ కలర్ వచ్చేసింది అనమాట టమోటా అనేది. అండ్ కటింగ్ స్టేజ్ అయ్యింది అని అర్థము. అండ్ ఇక విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక వంద ఎకరాలు ఎండింగ్ స్టేజ్లో ఉన్నటువంటి టమోటో క్రాప్స్ అండి. అంటే దాదాపుగా వంద ఎకరాలు ఎన్- అంటే ఇప్పుడు కటింగ్ అయిపోయే స్టేజ్ వచ్చినటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయి. ఇక థర్టీ ఎకరాస్ వచ్చేసి ఎకర్స్ వచ్చేసి స్టార్టింగ్ స్టేజ్ అనమాట. అంటే కటింగ్కి స్టార్ట్ అయ్యే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు ముప్పై ఎకరాలు ఉన్నది. అండ్ ఆ తర్వాత ఇరవై ఎకరాలు ప్లాంటేషన్ స్టేజ్, ప్లాంటేషన్కి స్టార్ట్ చేస్తున్నారనమాట దాదాపుగా ఇరవై ఎకరాలు. ఇక టోటల్గా తీసుకుంటే కనుక వన్ ఫిఫ్టీ ఎకర్స్లో టమోటో క్రాప్ అనేది ఈ విలేజ్లో ఉందన్నమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఫార్మర్ అని వచ్చేసి చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. అండ్ ఇక ఈ వెరైటీ విషయానికి వస్తే కనుక సాహో సీడ్స్ అండి ఈ వెరైటీ. అండ్ ఈల్డింగ్ కూడా చాలా మంచిగా ఉంది. ఇక వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఏరియాలో వంద ఎకరాలు ఎండింగ్ స్టేజ్లో ఉంది క్రాప్స్ అని చెప్పాం కదండి. సో వాటికైతే వర్షం ఎఫెక్ట్ ఇచ్చింది. అండ్ కొత్త ప్లాంటేషన్కి అయితే ఏమాత్రం డ్యామేజ్ అయితే లేదు, చాలా మంచిగా ఉంది. అండ్ దాదాపుగా పన్నెండు రోజుల నుంచి వర్షం అనేది ఇక్కడ చాలా తక్కువ అండ్ వర్షం లేదని చెప్పొచ్చు అని ఫార్మర్ అన్న చెప్పారండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్ అన్న వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇన్ఫర్మేషన్ అనేది ఎకరాస్తో పాటు కొత్త ప్లాంటేషన్తో పాటు ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. సో ప్రత్యేక ధన్యవాదాలండి ఫార్మర్ అన్నకి ఛానల్ తరపు నుంచి. మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలియచేయాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీస్తూ అండ్ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్తో పాటు విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి. ఎందుకంటే ఈ మధ్యలో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి సో ఎక్కడ తోటలు ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. Thank.